తెలుసుకోవాలి. ముందుగా ఈరోజు సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నటువంటి వివేకానంద స్కూల్ స్టాఫ్ అందరికీ, ముఖ్యంగా నారాయణ సార్ గారికి, లతా మేడం గారికి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి స్థానిక కార్పొరేటర్ ఇందిరా వినోద్ గారికి, అలాగే సుధీర్ సార్ గారికి, అర్జున్ సార్ గారికి, మరి teachers and parents and students అందరికీ కూడా నమస్కారాలు. అలాగే అందరికీ సిల్వర్ జూబ్లీ సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటివరకు సుధీర్ సార్ చాలా చాలా బాగా చెప్పారు. ఎందుకంటే ఒక సైకాట్రిస్ట్ మనిషి మనసుని బాగా గ్రహించగలరు. దానికి పర్ఫెక్ట్ నిర్వచనం సార్ గారు చాలా చాలా బాగా చెప్పారు. మరి మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. సార్ చెప్పిన తర్వాత మాలాంటి వాళ్ళకి చెప్పడానికి ఏముంది, ముందే అన్నాను సార్, మేడం మీరు కొంచెం మాట్లాడతారా, నాకు చాలా టైం కావాలి అని. నో ప్రాబ్లం, మీరు చెప్పండి సార్ అన్నాను. తర్వాత అర్థమైంది అనమాట నన్ను ముందే చెప్పమన్నారు. మరి స్టూడెంట్స్ అందరు వింటున్నారా? కొంచెం లైట్స్కి నిజంగానే ముందున్న వాళ్ళు మాకు సరిగా కనిపించడం లేదు. నాకు వివేకానంద స్కూల్కి మంచి సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే మేడం ఎలాంటి ప్రోగ్రామ్స్ అయినా కూడా చాలా మటుకి ఆహ్వానిస్తారు. నేను వార్డ్స్లలో ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నప్పుడు స్కూల్ గురించి తెలుసుకొని మరి అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయి, ముఖ్యంగా రోడ్ సంగతి చెప్పినప్పుడు మరి అక్కడ ఏ ఇల్లు ఎక్కడ పెద్దగా ఏమి అంటే కొత్తగా కాలనీ ఏర్పడ్డప్పటి నుంచి కూడా స్కూల్ ఉంది మేడం. ఇక్కడ పిల్లలు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు స్కూల్ కోసం, మరి రోడ్ లేకపోతే బాగా ఇబ్బందులుగా ఉంది అన్నప్పుడు ముఖ్యంగా స్కూల్ కాబట్టి వేరే ఏదన్నా ఉంటే ఆలోచించేవాళ్ళం, అంటే కొంచెం లేట్గా అయ్యేదేమో పని, కానీ స్కూల్ పిల్లలకి ఇబ్బంది కలగొద్దని మరి వెంటనే మరి కార్పొరేటర్ గారు అందరం మేమంతా కలిసి రోడ్ని వేయించడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఆలోచించింది పిల్లల గురించి. వాళ్ళు ఇక్కడికి వస్తుంది చదువుకోవడానికి, వారి బంగారు భవిష్యత్తుని ఏర్పాటు చేసుకోవడానికి. కాబట్టి అక్కడ ఏ స్కూల్ అయినా సరే అక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనగానే ఫస్ట్ నేను దృష్టి సారించేది స్కూల్స్ మీదనే. ఎన్ని స్కూల్స్లో నేను అక్కడ ఉన్నటువంటి ఏ ప్రాబ్లమ్స్ అయినా సరే సాల్వ్ చేయడానికి ముందుంటాను. చాలా స్కూల్స్ ఇప్పటివరకు మేము చూసి బాగుపరచడం జరిగింది. ఏదైతే మన ఊరు మన బడి కార్యక్రమము ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకుందో అందులో కూడా చాలా స్కూల్స్ బాగు జరిగినప్పటికీ కూడా నేను స్వయంగా కొన్ని బాగు చేయించడం, అలాగే కొన్ని సంస్థలు లయన్స్ క్లబ్ వాళ్ళ ఆధ్వర్యంలో కూడా చాలా స్కూల్స్ని మేము బాగు చేయించడం జరిగింది. ఒకటే కారణం ఏంటంటే అందులో చదివేది, అందులో జరిగేదే అది విద్యా ఆలయం, విద్యను ఇచ్చేటువంటి గొప్ప గుడి. మరి అలాంటి గుడిని అందులో ఉన్నటువంటి దేవతలంటేనే టీచర్స్, మరి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పిల్లలు వాళ్ళందరూ కూడా విద్యను నేర్చుకోవడానికి అక్కడికి వస్తారు. కాబట్టి అట్లాంటి స్కూల్స్కి ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దని నేను చాలా ఎక్కువ మటుకు ఇంట్రెస్ట్ చూపించింది మాత్రం స్కూల్స్ బాగు చేయాలి అని. మరి అలా టీచర్ వాళ్ళతో చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం ఉన్నా కూడా వెళ్ళి రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు 25 సంవత్సరాలు అంత ఈజీ కాదు ఈ విధంగా సిల్వర్ జూబ్లీ చేసుకోవడం. స్కూల్స్ అనేవి ఒకప్పుడు పెట్టిన నాటికి ఎక్కువ స్కూల్స్ లేవేమో కానీ రాను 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 ఇప్పుడు 25 సంవత్సరాలలో ఎన్నో స్కూల్స్, చాలా కొత్త స్కూల్స్ వచ్చాయి, పెద్ద పెద్ద స్కూల్స్ వచ్చాయి. అయినా కూడా ఎక్కడా భయపడకుండా, దేనికి జంకకుండా తను పెట్టిన స్కూల్ని ఎలాగైనా సరే ఈ కాంపిటీషన్స్ చాలా ఉంటాయి, వీటన్నిటికి కూడా తట్టుకొని నేను ముందుకు వెళ్తాను, స్కూల్ని ముందుకు తీసుకెళ్తానని గట్టిగా సంకల్పించుకున్న దంపతులు టీచర్స్ అంటే Naragoud sir and Latha madam గారు. వాళ్ళు గట్టిగా అనుకున్నారు కాబట్టి మరి ఈరోజు ఈ 25వ సంవత్సరాలు జరుపుకుంటా ఉన్నారు. మరి ఇంకొక ప్రత్యేకత చెప్పారు, మా మహిళలకి మహిళా సాధికారతకి చిహ్నంగా కేవలం మహిళలను మాత్రమే స్టాఫ్గా పెట్టుకున్నారంటే నిజంగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే స్కూల్స్లో చాలామంది మగ టీచర్లు కూడా ఉండాలి, పిల్లలను మనం కంట్రోల్ చేయలేం, వాళ్ళు కూడా ఉంటే కొంచెం భయభక్తులు ఉంటారు అనేది చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదు, ఏదైనా సరే అన్నింటిలో మహిళలు అన్నింటిలో కూడా రాణించగలుగుతారు, ఏదైనా హ్యాండిల్ చేయగలుగుతారు, మేము ఏదైనా చేసి చూపిస్తామని గట్టిగా అనుకున్నారు కాబట్టి మరి 25 సంవత్సరాల నుంచి కేవలం మహిళలతోనే స్కూల్ నడిపిస్తున్నారంటే నిజంగా ఇదొక అద్భుతమైనటువంటి ఆలోచన విధానం. ఇది ఏ స్కూల్స్లలో మేము చూడము, ఎందుకంటే నేను చాలా స్కూల్స్కి మేము వెళ్తుంటాం కానీ ఇది నేను ఫస్ట్ టైం ఇలా చూడటము. నిజంగా ఇది ఒక అందరికీ ఒక ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి విషయం. అంటే వాళ్ళని పెట్టుకోవాలని వీళ్ళని పెట్టుకోవాలనేది కాదు ఇక్కడ సమస్య. అంటే ఎవరున్నా కూడా ఒక స్కూల్ని మంచిగా హ్యాండిల్ చేస్తూ వస్తున్నారు. ఇంత కాంపిటీషన్ వరల్డ్లో కూడా, ఎడ్యుకేషన్లో కూడా ఇప్పుడున్న కొత్త స్కూల్స్ వచ్చాయి, ఏమో డిజిటల్స్ అంటున్నారు, ఇంకేదో చెప్తున్నారు, ఇంకేదో చెప్తున్నారు, చాలా రకాలుగా మార్పులు చేర్పులు తీసుకొస్తున్నా కూడా వాటన్నింటికి ధీటుగా తట్టుకొని మరి మహిళలతో నడిపిస్తున్నారు అని అంటే నిజంగా మెచ్చుకోవాల్సినటువంటి అంశం ఇది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కూడా ఒక ఐక్యతా భావం, ఒక అంకిత భావం. ఎందుకంటే స్కూల్స్లలో చాలా మందికి చాలా పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి, లేదంటే పిల్లలతో ఇష్యూస్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. అవన్నీ కూడా పక్కన పెట్టి ఒకరి మీద ఒకరు కంప్లైంట్స్ అని కాకుండా అందరూ కలిసికట్టుగా ఒక ఫ్యామిలీ లాగా, ఒక కుటుంబం లాగా మేడం వాళ్ళ దగ్గర చక్కగా వారంతా కూర్చొని మాట్లాడుకొని స్కూల్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని చర్చించుకుంటూ ఎప్పటికప్పుడు వాటిని సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు కాబట్టి, ఒక ఐక్యతగా ఉన్నారు కాబట్టి మరి స్కూల్ ఇప్పటివరకు ఇంతవరకు తీసుకురాగలిగారు. ఎందుకంటే తెలుసు, ఆడవాళ్ళు ఒక నలుగురు ఉన్నారంటే అక్కడ ఏమవుతుంది, ముచ్చట్లు ఎక్కువైతాయి, అవునా కదా? కానీ అట్లా కాకుండా ఏదున్నా కూడా మరి పిల్లలను ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, స్కూల్ని వీటన్నిటి నుంచి బయటపడేస్తూ ఇంకా ముందుకు అంచెలంచెలుగా పైకి తీసుకెళ్ళాలని ఒకే ఆలోచన ఉంది కాబట్టి మరి ఇంత చక్కగా ముందుకు రాగలిగింది స్కూలు. మరి పిల్లలు కూడా వాళ్ళ కష్టాన్ని మీరందరూ కూడా గుర్తించారు, తల్లిదండ్రులు కూడా గట్టిగా నమ్మారు కాబట్టి మరి స్కూల్లో పిల్లల్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. కొత్త కొత్తగా పిల్లలు స్కూల్ గురించి వింటున్నారు కాబట్టి వాళ్ళ పిల్లల్ని ఇక్కడ వేయడం జరుగుతూ ఉంది. మీ అందరికీ కూడా తెలుసు ఎట్లా ఉంది ఎడ్యుకేషన్. ఈ రోజుల్లో సిబిఎస్ఈ సిలబస్లని ఇంకా వేరే అని ఇంకొకటి ఇంకోటి చాలా రకాల సిలబస్లు వస్తూ ఉన్నాయి. మరి వాటన్నింటిలో కూడా మా పిల్లల్ని ఆ వాటికి తగ్గట్టుగా వాళ్ళ బ్రెయిన్ని మనం ట్యూన్ చేయాలి. ఆ ట్యూన్ చేయాల్సినటువంటి సత్తా తల్లిదండ్రుల తర్వాత టీచర్స్కే ఉంటుంది. మోస్ట్లీ ఇప్పుడున్నటువంటి పేరెంట్స్ ఇంకా కొంచెం ముందు తరంలో ఉన్నటువంటి పేరెంట్స్కి అయితే చాలా మటుకు ఇప్పుడున్న ఎడ్యుకేషన్ గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఇప్పుడు కొద్దిగా చదువుకున్న వాళ్ళకు మాత్రమే ఇప్పుడున్న సిలబస్ పిల్లలకు చెప్పుకోగలుగుతారు. కానీ నార్మల్గా అయితే తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల్ని కూర్చోబెట్టుకొని సబ్జెక్ట్స్ని చెప్పడం అనేది ఈ రోజుల్లో అయితే సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే సబ్జెక్ట్ ఒకటి తెలియదు, ఇంకోటి ఏంటంటే టైం ఉండదు మెయిన్గా. ఎందుకంటే ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఇద్దరు కూడా బయటకు పనులకు వెళ్ళే వాళ్ళే, వాళ్ళు వచ్చేసరికంటే అలసిపోయి వస్తారు, టైం ఉండదు వాళ్ళకి. మరి ఎక్కువ మటుకు కూడా పిల్లలందరూ కూడా ఎక్కువ స్పెండ్ చేసేది ఓన్లీ స్కూల్లో మాత్రమే, టీచర్స్ దగ్గర మాత్రమే. కాబట్టి వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారో వినడానికి, ఎందుకంటే మీరు స్టూడెంట్స్, మీరు విద్యార్థులే, కానీ మీకన్నా పెద్ద నిరంతర విద్యార్థులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కేవలం టీచర్స్ మాత్రమే. మీకు చెప్పడానికి వాళ్ళు ప్రతిరోజు కూడా క్యూనే వస్తారు, ప్రతిరోజు కూడా చదువుకొని వస్తారు. ఏ సబ్జెక్టు, ఏ లెసన్, ఏ టాపిక్ మీద మీకు చెప్పాలనేది వాళ్ళు ముందే ప్రిపేర్ చేసుకొని రావాలి. మీరు ఒకసారికి ఒక లెవెల్లో వస్తారు, ఒక తర్వాత ఒక ఆఫీసర్ అయ్యి మీరు ఒక స్టేజ్లోకి వెళ్ళిపోతారు. కానీ అక్కడికి ఆగిపోతారా టీచర్స్? అలా కాదు. మీ తర్వాత వచ్చే వందల వేల మంది స్టూడెంట్స్కి వాళ్ళు లెసన్స్ చెప్తూనే ఉండాలి. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా చదువుతూనే ఉండాలన్నమాట. అందుకే చెప్తున్నాను, వాళ్ళు నిరంతర విద్యార్థులు. ఎంత గొప్ప టీచర్స్ అయినా కూడా వాళ్ళు ఇప్పటివరకు కష్టపడుతూనే ఉంటారు. అందుకే పిల్లలకు నేను అదే చెప్తున్నాను, తల్లిదండ్రులు పడే కష్టాన్ని గుర్తించాలి, అలాగే టీచర్స్ పడే కష్టాన్ని మీరు గుర్తించి మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ గోల్స్ని కూడా మీరు షేర్ చేసుకోవాలి మీ తల్లిదండ్రులకి. టీచర్స్ దగ్గర మ్యామ్ నేను ఇది అనుకుంటున్నాను, ఈ విధంగా దాని గురించి నాకు తెలియజేయండి, నేను ఈ విధంగా పైకి వెళ్ళాలనుకుంటున్నాను, దాన్ని నాకు మోటివేట్ చేయండి. ఈ విధంగా ఇప్పటి నుంచే మీరు మీ మెంటల్లీ మీరు ప్రిపరేషన్ ఇప్పటి నుంచే మీరు స్టార్ట్ చేసుకోవాలి. ముఖ్యంగా పిల్లలకి ఒక 4 అంశాలు చెప్తాను. ఖచ్చితంగా ఈ 4 క్వాలిటీస్ మన దగ్గర ఉన్నాయంటే ఇంకా మనకు వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒకటి ఏంటంటే పెద్దల బ్లెస్సింగ్స్ అండ్ మోరల్ వాల్యూస్. మీ అందరు కూడా మీరు సార్ కూడా ఇప్పటివరకు చెప్పారు. ఇప్పుడు కూడా ఆశీర్వాదం అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది. అది సెంటిమెంట్ అనుకోనివ్వండి, మీరు సైంటిఫిక్గా ఆలోచించండి, ఏదైనా సరే బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాలు అనేవి చాలా చాలా ముఖ్యం. ఇప్పటికి కూడా చాలా ఊర్లలో కానివ్వండి, మన దగ్గర బయటకు వెళ్తే చాలు, అది స్కూల్ కానివ్వండి, ఎక్కడికైనా సరే, ఈవెన్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా తల్లిదండ్రుల కాళ్ళు మొక్కి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వెళ్తారు. That is a very important thing మన లైఫ్లో. ఇది తప్పకుండా పిల్లలకు నేర్పించాలి. దీని తర్వాత మెంటల్లీ, ఫిజికల్లీ పిల్లలందరూ కూడా చాలా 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 స్ట్రాంగ్గా ఉండాలి. మనం మెంటల్లీ మనం బ్రెయిన్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే, శారీరకంగా మన బాడీని స్ట్రాంగ్గా ఉంచుకోగలిగితే తప్పకుండా ఎలాంటివి అనారోగ్యాలు కానీ ఎలాంటి పరిస్థితులు కానీ ఉన్నా వాటిని తట్టుకుంటూ మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఈ రోజుల్లో అయితే చాలా చాలా అవసరం ఉంది మెంటల్లీ ఫిజికల్లీ స్ట్రాంగ్గా ఉండడం. మరి ఇది తప్పకుండా ఇది మెయింటైన్ చేయాలి అంటే తప్పకుండా మనకి ధ్యానం అలాగే ప్రాణాయామం అనేది కూడా చాలా చాలా కంపల్సరీ. ఎందుకంటే మీకు తెలుసు మన యోగా శాస్త్రం అనేది ఎంత గొప్ప శాస్త్రము, దాని పూర్వీకులు మనకు రచించి ఇచ్చారు యోగా శాస్త్రంగా. దాంట్లో అన్నిటికన్నా చాలా ముఖ్యమైనది ఈ రెండు, మెడిటేషన్ అండ్ మన ప్రాణాయామం. ఎందుకంటే ఈ రెండు ద్వారా మనం మెంటల్లీ మన మైండ్ని చాలా చాలా కంట్రోల్లో ఉంచుకోగలుగుతాం. ఎందుకు ఉంచుకోవాలి మరి, ఎందుకు కంట్రోల్లో ఉంచుకోవాలి? ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఈ రోజుల్లో క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. Before the phone, after the phone అని చెప్పుకోవచ్చు. సెల్ ఫోన్ అలా అయిపోయింది మన సిచ్యువేషన్ ఇప్పుడు. సెల్ ఫోన్స్ ఫోన్లు ఎక్కువ వాడకంలో లేకముందు ఎలా ఉండింది, వచ్చిన తర్వాత ఎలా ఉంది అని ఇప్పుడు వేరియేషన్స్ వచ్చాయి. ఆ విధంగా మనము వివరించుకోవచ్చు మన యొక్క ఈ కాలాన్ని. అంత ఘోరంగా ఫోన్స్కి అడిక్ట్ అయిపోయారు. నాకు తెలిసిన మా కార్పొరేటర్స్లలోనే ఒక బాబు పబ్జి గేమ్ ఆడుతుంటే అలా తల్లి గుంజుకుంది ఫోన్ కిట్టి అని చెప్పేసి అబ్బాయి ఊరేసుకొని చనిపోయాడు. It's a very horrible అంటే హారబుల్. చాలా ఆమె ఒక ఇప్పటికి కూడా 10 years అవుతుంది, కానీ ఒక 7 years ఏమో అవుతుంది, ఇప్పటివరకు కూడా ఆమె మెంటల్లీ కోలుకోలేకపోతుంది తను. ఎంత కష్టం చూడండి, అంటే అంత ఘోరంగా అడిక్ట్ అయిపోతున్నారు పిల్లలు చాలా మటుకు. అందుకే దయచేసి ఫోన్కి అడిక్ట్ కావద్దు. కేవలం ఫోన్ అనేది జస్ట్ నెసెసిటీ, అది ఏదో అవసరం, బయట ఉన్న వాళ్ళకు దూరం ఉన్న వాళ్ళకు ఒక మాట చేరవేయడానికి తప్పితే మరి ఆటలకు, ఇలాంటి కార్టూన్ షోలకి, ఇలాంటి గేమ్లకు మాత్రం దయచేసి పిల్లలకు అస్సలు కూడా ఫోన్ అలవాటు చేయకండి. పుట్టిన పిల్లలప్పటి నుంచి కూడా మా మదర్స్ ఏం చేస్తారంటే ఈ రోజుల్లో ఏదైనా పని ఉన్నదనో లేదంటే ఏదైనా వెళ్ళేది ఉన్నదనో కార్టూన్ షో పెట్టేసి పిల్లల్ని కూర్చోబెట్టేసి వెళ్ళిపోతారు. ఆ విధంగా మనమే మన పిల్లల్ని కొంచెం దానికి అడిక్ట్ అయ్యే విధంగా మన పరిస్థితులు మనల్ని చేస్తున్నాయి కాబట్టి వీటన్నిటిని కూడా మనము కంట్రోల్ చేసుకోవాలి. ఈ విధంగా కంట్రోల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మనము పుట్టిన పిల్లలప్పటి నుంచి కూడా వీటన్నిటి మీద అవగాహన కల్పిస్తూ మనము ముందుకు తీసుకెళ్ళాలి. మెడిటేషన్ కానీ, ఎక్సర్సైజులు కానీ వీటన్నిటి మీద కూడా పిల్లలకు చిన్నప్పటి నుంచే నేర్పించాలి. ఈవెన్ స్కూల్స్లలో కూడా ఇవి చాలా మటుకి ప్రతి స్కూల్లో ఉంటున్నాయి. ఖచ్చితంగా ఏదో ఒక గేమ్ నేర్చుకోవడం, తప్పకుండా యోగా చేయడము, ఇవన్నీ కూడా స్కూల్స్లలో కూడా చాలా మంది పెడతా ఉన్నారు. మరి ఇలాంటివన్నీ అంశాలు మీరన్నీ కూడా. ఇంకొకటి మెయిన్ ఏంటంటే మాట, మనం మాట్లాడే మాట మీద కూడా మనకు కంట్రోల్ ఉండాలి. ఈ రోజుల్లో లాంగ్వేజ్ అనేది కూడా చాలా మంది పిల్లలకి మాట్లాడే భాష కూడా సరిగ్గా రావడం లేదు. అంటే చాలా వేరియేషన్ అయిపోయింది. ఒక మంచి వెకాబులరీ కానివ్వండి, ఒక మంచి దీంతో భాష అనేది రావడం లేదు. ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం, పేరెంట్స్కి గౌరవం ఇవ్వకుండా మాట్లాడడం, టీచర్స్కి వెనక పట్ల ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవడం, మాట మీద ఒక కంట్రోల్ అనేది పోయింది. మాట మీద కూడా కంట్రోల్ అనేది అది కూడా మనుషులను పైకి తీసుకెళ్లే భాగంలో దాంట్లో ఒక భాగం అది. ఇవన్నీ కూడా చాలా చిన్న అంశాలుగా అనిపిస్తాయి కానీ కాదు. ఇవన్నీ కూడా మనము అప్పటి నుంచి నేర్పిస్తేనే, పుట్టిన పిల్లప్పటి నుంచి కూడా మనం వాళ్ళని ఇప్పటి నుంచి కంట్రోల్ చేసుకుంటే ఒక నాటికి వాళ్ళు మనం ఊహించేటటువంటి పెద్ద స్థాయిలో చూడగలుగుతాం. ఆటోమేటిక్గా అదే తీసుకెళ్తుంది. ఇవన్నీ ఏవైతే మనం క్వాలిటీస్ చెప్పుకుంటున్నామో ఇవన్నీ మనం నేర్పించుకోగలిగితే తప్పకుండా ఒకరోజు మీరు ఏదైతే అనుకున్నారో మీ పిల్లలు ఈ విధంగా కావాలని, పిల్లలు ఏదైతే అనుకున్నారో ఒక గోల్ పెట్టుకున్నారో నేను రీచ్ అవ్వాలని, తప్పకుండా మనం చేసే ఈ ప్రయత్నాలు ఏమున్నాయో తప్పకుండా ఒకరోజు ఆ గోల్ని చేరుకునే విధంగా అవే మనల్ని తీసుకెళ్తాయి. కాబట్టి మరి మనకు చేసేటప్పుడు చాలా కష్టంగా అనిపిస్తాయి ఇవన్నీ కూడా, అయ్యో ఇలా ఇవన్నీ మనం చేయగలుగుతామా, ఏం చేద్దాంలే అని. నో, అలా ఉండకూడదు. తప్పకుండా 100% మేము చేసి తీరుతాం, మేము కష్టపడతాం అన్న వాళ్ళకు మాత్రమే మన విజయం అన్నది దాసోహం అవుతుంది. తప్పకుండా వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ అవ్వగలుగుతారు. దానికోసం మీ తల్లిదండ్రులు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, ఇలాంటి అద్భుతమైనటువంటి స్కూల్స్ ఉన్నాయి. వీటన్నిటి కూడా మీరు ప్లాట్ఫామ్గా యూజ్ చేసుకోండి. ఈ స్టెప్ మీద నుంచి ఇంకొక స్టెప్ ఎక్కే విధంగా మీరందరూ మారి మరి ఇవన్నీ కూడా గ్రహించుకొని మీ జీవితాలను బంగారు భవిష్యత్తుగా మార్చుకుంటారని కోరుకుంటూ, మరొకసారి ఇంత కష్టపడి ఇన్నేళ్ళుగా మీ అందరూ కూడా ఈ స్కూల్ని ఇంత అద్భుతంగా రన్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు గోల్డెన్ జూబ్లీలు, డైమండ్ జూబ్లీలు అన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇంకా సార్ అన్నట్టుగా కాలేజ్ కూడా ఏర్పాటు చేసుకోండి. చాలా అద్భుతంగా ఇంకా చాలా భారతదేశానికి మంచిగా పనికొచ్చే యువకులను తయారు చేయండి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై భారత్.